Hi friends, welcome to the my channel. ఆ ఆలయంలో ఏ దేవీ దేవతల రూపాలు అనేవి కనబడవు. జాజ్వల్యమానంగా వెలుగుతూ ఉన్న ఒక జ్వాల మాత్రమే కనబడుతూ ఉంటుంది. ఆ జ్వాల వెనుక ఉన్నటువంటి మిస్టరీని కనిపెట్టడానికి ఎంతోమంది ఎన్నో రకాల ప్రయత్నాలను చేశారు. అలా చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఎందుకు పనికిరానటువంటి ప్రయత్నాలుగానే మిగిలిపోయాయి. అలా చేసినటువంటి పరిశోధనలన్నీ కూడా వ్యర్థాలుగా మారిపోయాయి. మొఘల్ చక్రవర్తి అక్బర్ సైతం ఈ మంటల మీద లోహాన్ని కప్పడం ద్వారా మంట మీదకు నీటిని కుమ్మరించి నిప్పుని ఆర్పడానికి, ఆ జ్వాలను ఆర్పడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడట. కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా వృధాగానే మిగిలిపోయాయి. అసలు ఇంత విచిత్రమైన ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయ విశేషాలు ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీడియోలోకి వెళ్తే, దక్షయజ్ఞం తర్వాత సతీదేవి తన తండ్రి ఇంట్లో తనకు తన భర్తకు జరిగిన అవమానాన్ని సహించలేక ఆత్మార్పణ చేసుకుంది అని, అలా ఆత్మార్పణం చేసుకున్న ఆమె శరీరము పద్దెనిమిది ఖండాలుగా భూమి మీద పడింది అని చెప్తారు. వాటినే మనం అష్టాదశ శక్తిపీఠాలుగా కూడా కొలుచుకుంటూ ఉన్నాము. మరొక కథనం ప్రకారము యాభై ఒక్క ప్రదేశాలలో అమ్మవారి శరీర ఖండిత భాగాలు పడ్డాయి అని ఒక నమ్మకము. ఆ యాభై ఒక్క ప్రదేశాలలో ఒకటి హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రా జిల్లాలో ఉన్న జ్వాలాముఖి క్షేత్రం. మనం అమ్మవారిని వివిధ రూపాల్లో కొలుచుకుంటూ ఉంటాము. అలా అమ్మవారిని అగ్ని రూపంలో కొలుచుకునే ప్రదేశమే జ్వాలాముఖి క్షేత్రం. అదే హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో ఉన్న జ్వాలాముఖి ఆలయం. జ్వాలాముఖి క్షేత్రంలో అమ్మవారి నాల్క పడింది అని చెప్తారు. అందుకనే అక్కడ అమ్మవారు నాల్క చాస్తూ ఉన్నట్లుగా నిరంతరం కూడా ఒక జ్వాల వెలువడుతూనే ఉంటుంది. అనాదిగా విడవకుండా వెలుగుతూ ఉన్న ఆ మంట వెనుక, ఆ జ్వాల వెనుక కారణం ఏమిటి అన్నది ఎవ్వరికి కూడా అంతుపట్టడం లేదు. దీని వెనుక ఏదో కుట్ర దాగి ఉంది అని అనుమానించిన వారు కూడా ఉన్నారు. కానీ అన్ని పరిశోధనలు చేశాక అంతా కూడా భంగపడక తప్పలేదట. ఇక మొఘల్ చక్రవర్తి అక్బర్ సైతం ఈ మంటల మీద లోహాన్ని కప్పడం ద్వారా, ఈ మంటల మీదకి నీళ్లు మళ్లించడం ద్వారా ఆ జ్వాలను ఆర్పే ప్రయత్నం చేశాడట. కానీ అలా చేసినటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా వృధా అయిపోవడంతో జ్వాలాముఖి అమ్మవారి మహిమను తలుచుకుంటూ వెనుదిరగక తప్పలేదు. అది మాత్రమే కాదు, ఎలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినా ఆ విపత్తులకు సైతం ఈ జ్యోతులు ఆరిపోకపోవడము మరొక ప్రత్యేకత. ఇక్కడ అమ్మవారు జ్వాలాముఖిగా వెలగడానికి ఒక కథనాన్ని చెప్తూ ఉంటారు. ఒకసారి రాక్షసులు హిమాలయాలను ఆక్రమించి దేవతలను బాధించసాగారు. అప్పుడు దేవతలంతా కూడా శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకోగా విష్ణుమూర్తి దేవతలతో కలిసి రాక్షసుల పీడ వదిలించడానికి ఆ ప్రాంతానికి వచ్చాడట.
ఆ సందర్భంలోనే దేవతలందరూ కూడా వారి వారి శక్తులను కొండ మీదకు ప్రసరింపజేశారు. అందరి శక్తులు కూడా ఏకమయ్యి అక్కడ ఒక జ్వాల ఏర్పడింది అని, ఆ జ్వాలలో నుంచి ఒక బాలిక ఉద్భవించింది అని, ఆ బాలికే జ్వాలాముఖి అని ఒక కథనము. జ్వాలాముఖి అమ్మవారి ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం వెనుక కూడా ఒక స్థల పురాణం వినిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాంతాన్ని పరిపాలించే ఒక రాజుగారికి అమ్మవారు కలలో కనిపించి తాను పలానా చోట ఉన్నాను అని చెప్పిందట. రాజుగారు అమ్మవారు చెప్పినటువంటి ప్రాంతానికి వెళ్ళి ఎంత వెతికినా కానీ ఒక చిన్నపాటి విగ్రహం కూడా కనబడలేదట. పైగా అమ్మవారి విగ్రహ రూపానికి బదులుగా బగబగ మండుతూ ఉన్న అమ్మవారి దీపం కనిపించిందట. అదే అమ్మవారి రూపంగా భావించిన రాజు ఆ ప్రదేశంలోనే ఆలయాన్ని నిర్మించారు అన్నది ఒక కథనము. ఇప్పటికీ కూడా అక్కడ జ్వాల తప్ప మరే విగ్రహం కూడా కనబడదు. ఇక్కడ ప్రధాన జ్వాలతో పాటు మహాకాళి, అన్నపూర్ణ, చండి, హింగుల, వింధ్యవాసిని, మహాలక్ష్మి, అంబిక, అంజీదేవి అన్న పేర్లతో మరో తొమ్మిది జ్వాలలు కూడా జ్వాలాదేవతగా కొలువుతీరి ఉన్నారు. సతీదేవి శరీర భాగము అయిన నాలుక పడిన ప్రదేశము ఈ ప్రాంతము. యాభై ఒక్క శక్తిపీఠాలలో ఇది కూడా ఒకటి. త్యాగు అనే భక్తుడు తన శిరస్సును నరికి పళ్ళెంలో పెట్టుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టిన పరమ పవిత్రమైన స్థలం ఇది. ఇక్కడ పంచోపచార, దశోపచార, షోడశోపచారాలతో అమ్మవారు ఇక్కడ ప్రతినిత్యం కూడా పూజించబడుతూ ఉంది. గర్భ సంబంధమైన వ్యాధులు ఉన్నవారు ఈ అమ్మవారిని దర్శించుకుంటే ఆ వ్యాధిని దూరం చేసుకోవచ్చు అనేది ఒక నమ్మకము. ఇక్కడి జ్వాలాముఖి అమ్మవారిని దర్శిస్తే అన్ని రకాల వ్యాధులు నయం అయిపోతాయి అని భక్తుల విశ్వాసము. జ్వాలాముఖిలో శివుడు అంబికేశ్వర మందిరంలో కొలువు తీరి ఉన్నాడు. ఇక్కడ కొలువై ఉన్న శివుణ్ణి ఉన్నత భైరవుడు అన్న పేరుతో కూడా పిలుస్తారు. జ్వాలాముఖిలో జ్వాలలు ఎలాంటి ఇంధన సరఫరా అనేది లేకుండా వెలుగుతుండడానికి గల కారణం కారణాన్ని తెలుసుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేసి ఇక్కడ శాస్త్రవేత్తలు సైతం విఫలమయ్యారట. ఈ ఆలయం యొక్క విశేషాలను విని ఆనాడు అక్బర్ చక్రవర్తి ఈ దేవాలయానికి ఒక బంగారు గొడుగును కూడా సమర్పించారట. అంతేకాకుండా ఈ దేవాలయ గోపురాన్ని బంగారంతో నిర్మించారు అని కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇక తర్వాత కూడా కొంతమంది ఈ జ్వాలాముఖిలో ఎలిగే జ్యోతులను ఆర్పడానికి సకల ప్రయత్నాలు చేసి విఫలమయ్యారట. ఇంత మహిమాన్వితమైన క్షేత్రం జ్వాలాముఖి క్షేత్రము. ధౌలాధర్ పర్వతాల దిగువన ధర్మశాల షిమ్లా రోడ్డు పక్కన ఉండే ఈ జ్వాలాముఖి ఆలయాన్ని దర్శించుకోవడానికి ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. నిత్యం కూడా దుర్గా సప్తశతి పారాయణాల నడుమ నిత్యాగ్ని హోత్రంలాగా వెలుగుతూ ఉన్న అమ్మవారి జ్వాలారూపాన్ని దర్శించుకుని పునీతులు అవుతూ ఉంటారు భక్తులు. హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాముఖి అమ్మవారి ముఖ్య క్షేత్రం ఇదే అయినప్పటికీ ఆమె పేరుతో దేశంలో ఇతర చోట్ల కూడా అమ్మవారికి ఆలయాలు ఉన్నాయి. ఉత్తరాదిలోని చాలా కుటుంబాలు జ్వాలాముఖి దేవిని తమ యొక్క కులదేవతగా భావిస్తూ ఉంటారు. జ్వాలాముఖి ఆలయం ఎత్తైన పర్వత ప్రాంతంలో కొలువు తీరి ఉంది. కింది నుంచి ఆలయానికి చేరుకోవడానికి దాదాపు రెండు వందల మెట్లు ఉంటాయి. జ్వాలాముఖిలో అమ్మవారికి రోజు ఐదు సార్లు ఆరతులు ఇవ్వడం జరుగుతుంది. తొలి ఆరతి సూర్యోదయ సమయంలోను, ఆ తర్వాత రెండు గంటలకు రెండో ఆరతిని, మూడవ ఆరతిని మధ్యాహ్నం పూట, నాలుగవ ఆరతిని సూర్యాస్తమయ సమయంలోను, ఐదవ ఆరతిని రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలోను ఇస్తూ ఉంటారు. జ్వాలాముఖి క్షేత్రంలో రెండు నుంచి పదేండ్ల లోపు కన్యలు అయిన ఆడపిల్లలను దేవి స్వరూపంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన దారిద్ర్యం తొలగిపోతుంది అని, దుఃఖనాశనం అవుతుంది అని భక్తుల ప్రగాఢ నమ్మకము. జ్వాలాముఖిలో ఉన్న తొమ్మిది జ్యోతులను వివిధ పేర్లతో పిలవడంతో పాటు వాటిని పూజిస్తే వివిధ రకాలైన ప్రయోజనాలు చేకూరుతాయి అని కూడా భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇంత మహిమాన్వితమైన ఈ జ్వాలాముఖి శక్తిపీఠం హిమాచల్ ప్రదేశ్ దక్షిణ కాంగ్రాకు ముప్పై కిలోమీటర్ల దూరంలోను, ధర్మశాల నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలోను జ్వాలాముఖి పట్టణంలో ఉంది. ఇవి హిమాచల్ ప్రదేశ్లో ఉన్న మిస్టరీలమయమైన జ్వాలాముఖి అమ్మవారి విశేషాలు.
Sri Chaitanya Jaya Nityananda.